Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు హోటల్ స్టైల్లో పల్లి చట్నీ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించాను, కడాయి పెట్టుకున్నాను. ఈ పల్లీలు ఇందులో వేసేసి సిమ్లో పెట్టేసి దోరగా వేయించేసుకోవాలి. ఓకే అండి, ఎప్పుడైనా పల్లీలను సిమ్లో వేయించుకోవాలండి, మాడకుండా ఉంటాయి. హెవీగా మంట పెట్టేసి వేయించితే మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. పల్లీలు వేగిపోయినాయండి. ఇప్పుడు పల్లీలను పక్కకు తీసుకుందాం. ఈ పల్లీలు చల్లారేలోపు ఈ పచ్చిమిర్చి పచ్చిమిర్చిని వాటర్లో వేసి విడి ఉడికించుకోవాలండి. ఎందుకంటే మన యొక్క రెసిపీలో మన యొక్క చట్నీలో ఆయిల్ తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. మనం ఏ వంట చేసినా కూడా ఆయిల్ తగ్గించడానికి ట్రై చేయాలండి. అందుకనే నేను కూడా వాటర్ పోసి ఉడికిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కూడా ఉడికిపోయినాయి. వీటిని పక్కకు పెట్టుకొని ఓకే ఫ్రెండ్స్, పల్లీలు ఇలా పోసుకుందాం. అలాగే పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అల్లం ముక్క వేసుకున్నాను, చెంచాడు సాల్ట్ వేసుకున్నాను. మీరైతే మీకు తగినంత వేసుకోండి. వేయించుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మీకు ఇష్టమైతే వెల్లిపాయ రెమ్మలు కూడా వేసుకోవాలి, నేను కూడా వేస్తున్నాను. చింతపండు మాత్రం మీ చాయిస్ అండి. ఇలా మిక్స్ మిక్సీ పట్టాక కొంచెం జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసుకున్నాను. ఓకే అండి, ఇలా చిక్కగా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం ఇక. ఓకే ఫ్రెండ్స్, తాలింపు కోసం స్టవ్ వెలిగించాను, గిన్నె పెట్టేసుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు జీలకర్ర, శనగపప్పు, ఆవాలు వేసేసుకుంటున్నాను.
ఎండుమిర్చి వేసేసానండి. ఇప్పుడు కరివేపాకు వేసానండి. తాలింపు అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ తాలింపు ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, హోటల్ స్టైల్లో చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా చేసుకుంటే హోటల్లో చేసినట్టే వస్తుంది టేస్టు. మీరు వాటర్ అయితే గుత్తగా కలుపుకోవాలంటే ఇలానే గుత్తగా ఉంచండి. కొంచెం వాటర్ పోసుకోవాలంటే అది మీ చాయిస్ అండి. నేనైతే వాటర్ పోయట్లేదు, ఇలానే గుత్తగా ఉంచేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చట్నీ రెడీ అయిపోయింది హోటల్ స్టైల్లో. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా రుచికరమైనటువంటి హోటల్ స్టైల్లో చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వావ్, సూపర్ ఉంది ఫ్రెండ్స్, టేస్ట్గా రుచికరంగా చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends.